ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శని త్రయోదశి రోజు పాటించాల్సిన నియమాలు ఏమిటి, శని త్రయోదశి రోజు ఎలాంటి ఆరాధన చేయాలనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ నెల ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు శని త్రయోదశి వచ్చింది. ఈ శని త్రయోదశి పోలాల అమావాస్య ముందు వచ్చే శని త్రయోదశి. శని భగవాన్ యొక్క అనుగ్రహం కోసం ఈ శని త్రయోదశి నాడు శని శనీశ్వరునికి ప్రీతిగా అభిషేకం, హోమ, దాన, తర్పణాది కార్యక్రమాలు ఆచరించడం వలన శనిగ్రహ బాధలు తొలుగుతాయి. శక్తి కొద్దీ ఎవరికి ఏది వీలైతే అది చేసుకోవచ్చు. అందరూ తప్పనిసరిగా హోమాలు, అభిషేకాలు చేయాలనే ఖచ్చితమైన రూల్స్ ఏమీ ఉండవు. కాబట్టి ఇది ఏంటంటే మీకు ఎవరికి ఏది వీలవుతో చేసుకోవడానికి గాను ఈ వీడియోలో వివరిస్తున్నాను. శని త్రయోదశి రోజు పుష్యమి నక్షత్రముతో కలిసి రావడం చాలా వల్ల విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శనీశ్వరునికి ప్రీతిగా అభిషేకాలు చేయడం ద్వారా శీఘ్రంగా ఆయన అనుగ్రహం కూడా పొందవచ్చు. ఏల్నాటి శని పీడగల రాశులు ఏమంటే మీన, కుంభ, మకర రాశులు. మకర, కుంభ, మీన రాశులకు ఏల్నాటి శని మకరానికి చివరి దశ అయింది. కుంభానికి జన్మ మధ్యంతర శని ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది. అలాగే మకర రాశికి, మేనరాశికి ఈ సంవత్సరం ప్రారంభం ఇప్పుడు ప్రారంభమైంది శని అన్నమాట. ఇక వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని అంటే వృశ్చిక రాశికి నాలుగో రాశిలో శని పీడ ఉంది వృశ్చిక రాశి వారికి. అలాగే కర్కాటక రాశి అష్టమ శని దోషం కూడా ఉంది. లాభస్థానంలో గురువు ఉన్నప్పటికీ కూడా లాభంలో గురువు చాలా మంచివాడే, కానీ గోచారంలో అది బాధక స్థానం అవుతుంది కాబట్టి ధన విషయంలో ఇబ్బందులు చాలా పెడుతుంటాడు. అలాగే అష్టమ శని దోషం వల్ల కూడా ఇబ్బందులు చాలా వస్తాయి. భాగ్యంలో రాహు ఉన్నాడు ఈ కర్కాటక రాశి వారికి. రాహు వల్ల కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ధైర్యస్థానంలో కేతు ఉండడం చేత అది కూడా ఇబ్బందికరము, భయము, పిరికితనము ఉంటుంది మనుషులకు, ఏ పని చేయరు. వీరందరికీ శని దోషాలు తొలగాలనుకుంటే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన దాంట్లో చాలా చెప్పాను రెమెడీస్. దీంట్లో మీకు ఏది వీలైతే అది ఒకటి చేసుకోవచ్చు, అన్నీ చేయాలని ఏమి లేదు. శనివారం రోజు మాత్రం తప్పకుండా నవగ్రహ ప్రదక్షిణ చేసుకోగలిగితే చేసుకోవచ్చు, లేదా ఇంట్లోనే మీరు నవగ్రహ స్తోత్రాలు పారాయణ చేసుకోవచ్చు. అలాగే శని దశలు నడుస్తున్నవారు, శని అంతర్దశలు నడుస్తున్నవారు, శని బాగా లేని వారు, జాతకంలో శని నీచలో ఉండేవారు, అష్టమంలో శని, అర్ధాష్టమంలో శని ఉండ, జాతకంలో శని నాలుగో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ, పన్నెండో స్థానంలో కానీ, జన్మలో కానీ సప్తమంలో కానీ శని ఉన్న, శని రాహుల చట్టాల యోగం భాగ్యస్థానంలో ఉన్న, ఇలాంటి పంచమంలో శని ఉన్న, ఇలాంటి శని యొక్క బలం లేని జాతకాలు ఏవైతే ఉంటాయో వారందరూ కూడా ఈ శని త్రయోదశి రోజు శని దేవుణ్ణి ఆరాధించడం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. శని భగవానుడు ఎవరిని బాధ పెట్టాడు, మన కర్మలకు తగ్గట్టుగా అనుభవం చేస్తాడు. మన కర్మలకు తగ్గట్టుగానే మన జాతకాలు ఉంటాయి. మనం చేస్తున్న పూర్వజన్మ పుణ్య పుణ్య పాప ఫలాల వల్లనే జాతకాల లోపల శని మనం పాపాలు ఎక్కువగా చేస్తుంటే శని పాపస్థానంలో ఉండడము, శని యొక్క దృష్టి అష్టమ స్థానంలో కానీ వ్యయంలో కానీ ఉండడము అలాంటివి జరుగుతుంటాయి. అదే శని భగవాన్ యొక్క అనుగ్రహం పూర్వజన్మలో చాలా పుణ్యాలు చేశారనుకోండి, వాళ్లకు వృషభ రాశి ఉందనుకోండి భాగ్యరాజాధిపతి శని యోగకారకుడు అవుతాడు. తులారాశికి చతుర్థ పంచమాతి యోగకారకుడు అవుతాడు. మకర కుంభాలకు స్వక్షేత్రాల్లో అవుతాడు. అలాగే ధనుర్మీనాలకు శని మిత్రుడు అవుతాడు. ఈ రాశుల వారికి ముఖ్యంగా శని కనుక కేంద్ర కోణాల్లో కానీ చాలా మంచి పాపస్థానాల్లో మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉన్నా కూడా వీళ్ళకు పుణ్యం చేసుకుని ఉన్నారని అర్థం చేసుకోవాలి మనం. అలాగే శని ఎవరికైతే జాతకంలో బాగాలేదంటే వారి పూర్వజన్మలో చా పాపకర్మలు చాలా ఎక్కువగా చేస్తుంటారు కాబట్టి ఈ జన్మలో ఆ కష్టాలను అనుభవించాల్సిందే వస్తుంది. ఆ కష్టాలు అనుభవించడానికే శని భగవానుడు ప్రయత్నిస్తాడు. కానీ వే వేరే రకంగా ఏ రకంగా ఆయనకేమీ బాధించాల్సిన అవసరం లేదు ఎవరిని. కాబట్టి శని భగవాన్ని ఆరాధన చేసుకోవడం ద్వారా మీకు ఎరిగి ఎవరికైతే ఇబ్బందులు వారికి ఇప్పుడు చెప్పిన వారందరూ కూడా ఈ ప్రక్రియలో ఏదో ఒక ప్రక్రియ చేసుకోవడం వల్ల మీకు అధిక శుభఫలితాలు లభిస్తాయి, కష్టాలు రాకుండా ఉంటాయి. అలాగే శని త్రయోదశిలో పాటించిన నియమాలు ఏమిటంటే నిష్ఠగా ఉపవాసం ఉండాలి, పేదవారికి సహాయం చేయాలి, బ్రాహ్మణులకు హెల్మెట్స్ దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితం లభిస్తుంది. అనుకోవచ్చు బ్రాహ్మణులు ఈరోజు సంపాదన చేసుకుంటున్నారు, బ్రాహ్మణుడు అనేవాడు ఎంత కష్టపడతాడనే విషయాన్ని మీకు అర్థం కాదు. ఒకరోజు కూర్చొని ఒక గంట సేపు జపం చేయండి, మీకే తెలుస్తుంది ఆ బ్రాహ్మణుడు చేసే కష్టం ఏంటో. గుళ్ళో పూజారి ఎంత కష్టపడతాడనేది తెలియదు. ఓ గ్రహానికి అభిషేకం చేసేటప్పుడు ఎంత శారీరక శ్రమ పడాల్సి వస్తుంది. అందుకే వారందరికీ శని భగవాన్ యొక్క అనుగ్రహం తప్పకుండా, ముఖ్యంగా బ్రాహ్మణులకు గుళ్ళల్లో పూజ పూజలు చేసేవారికి శని భగవాన్ యొక్క అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాడు శరీర కష్టాన్ని శని మనిషిని కష్టపెడతాడు. ఎవరికైతే శని శని బాధలు ఉన్నాయో వారు తప్పనిసరిగా ప్రతిరోజు ఒక ఐదు కిలోమీటర్లు వాకింగ్ చేస్తే శని దోషాలు తొలుగుతాయి. అలాగే శని దోషాలు ఉండేవారు వారి బాత్రూమ్ను వాళ్ళు కడుక్కు క్లీన్ చేసుకుంటే వారికి శని దోషాలు తొలుగుతాయి. చెప్పులు లేకుండా నడిస్తే శని దోషాలు తొలుగుతాయి. మెడిటేషన్ చేసే వాళ్ళకి శని దోషాలు తొలుగుతాయి. అలాగే వ్యాయామం చేసే వాళ్ళకు కూడా శని దోషాలు తొలుగుతాయి. ఇలాగా శని దోషాలు తొలగడానికి ఇలాగ రకరకాల శాంతి ప్రక్రియలే మన జీవన విధానంలో చేసుకుంటే కూడా శని దోషాలు తొలుగుతాయి. ముఖ్యంగా ఈ పేదవారికి సహాయం చేయండి. భిక్ష బిచ్చగాళ్లకు ఏదో చేస్తున్నాము, భిక్షువులకు అడుక్కునే వారికి ఏదో సహాయం కాకుండా వారు రోడ్డు పైన పడుకొని నిద్రపోతుంటారు, చలికి ఎండకు తిరుగుతుంటారు. అలాంటి వాళ్ళ గొడుగులు చెప్పులు ఇవ్వండి. అలా సహాయం చేయడం వల్ల కూడా మీకు కొంత మంచి జరుగుతుంది. పేదలకు ట్యాబ్లెట్స్, మందులు, రోగులకు హాస్పిటల్లో ఉండే వాళ్ళకి సహాయం చేయడం వల్ల కూడా జరుగుతుంది. నవగ్రహాల వద్ద ఈ శని త్రయోదశి రోజు చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే నవగ్రహాల్లో దీపారాధన చేసి తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. కాళ్ళు కడుక్కోకుండా వెళ్ళి శివాలయంలో శివుని దర్శనం చేసుకోండి, లేదా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది.
ఈ రోజు ఈ శనివారం రోజు మీరు తప్పకుండా చేయాల్సిన ఇంకొక ప్రక్రియ ఏమిటంటే ఓం నమః శివాయ మంత్రాన్ని ఒక వెయ్యి సార్లు జపం చేయండి. అలాగే మృత్యుంజయ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే కూడా సరిపోతుంది. ముఖ్యంగా లిక్విడ్ క్యాష్కి ఎవరికైతే ఇబ్బంది కలుగుతుందో అలాంటి వారిని కూడా మృత్యుంజయ మంత్రాన్ని జపం చేస్తే మీకు ఎప్పుడూ డబ్బుకు కొదవ లేకుండా ఉంటుంది. అంటే డబ్బు కొదవ లేకుండా ఉంటుంది అంటే డబ్బు సమయానికి అందుతుందన్నమాట. మీ కోట్ల ఆస్తి ఉన్నా కూడా సమయానికి డబ్బు చేతికి అందకపోవడం కూడా ఒక రకంగా శని బాధల వల్లనే కలుగుతుంది. కాబట్టి మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకుంటే మీకు తప్పకుండా అవసరానికి చేతికి క్యాష్ నగదు అందుతుంది. అది శని భగవాన్ రహస్యాలు. ఇకపోతే ఇక కొన్ని రెమెడీస్ ఇక్కడ వివరిస్తున్నాను. ఇంకొన్ని రెమెడీస్ ఇక్కడ వివరిస్తున్నాను. వీలైతే వాటిలో ఏదో ఒకటైనా మీరు చేసుకో. ముఖ్యంగా మనకంటే తక్కువ స్థాయి వాళ్ళని గౌరవించాలి. బాత్రూమ్లు, టాయిలెట్స్ సొంతంగా క్లీన్ చేసుకోవాలి. ప్రతిరోజు నడక సాగించాలి. ఉదయమే వ్యాయామం కానీ మెడిటేషన్ కానీ తప్పకుండా చేయాలి. ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే వారితో ముచ్చటించడం, రోజుకు పది పది నిమిషాలైనా వారితో గడపడము, వారితో ముచ్చటించడం, వారిని సంతోషపెట్టడం, వారికి కావాల్సిన అవసరాలు తీర్చడం మన బాధ్యత. అలాగే తల్లిదండ్రుల సలహా ఎప్పుడూ తప్పకుండా పాటిస్తుండాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ క్రింది సూత్రాన్ని జపం చేసుకోవాలి ప్రతిరోజు. శని భగవాన్ నవగ్రహ సూత్రం నీలాంజన సమాభాసం రౌతురం ఛాయ మార్తండ సంభుతం తం నమాశ్రేష్టం అనే సూత్రాన్ని ఇరవై ఏడు సార్లు ప్రతిరోజు జపం చేసుకోవాలి. శనిగ్రహ దోషాలు తొలుగుతాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజు కనుక ఈ స్తోత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే ఇంకా మంచి శుభఫలితాలు లభిస్తాయి. శనికి నూనె పోసి, తనలో కొద్ది నూనె పోసి శని భగవాన్ని చేయడం వల్ల జరిగే మంచి కంటే కూడా అక్కడ ఆ నూనె పడి కింద పడిపోయి అక్కడ ప్రదక్షిణ చేసే వాళ్ళు జారి పడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి శని భగవానికి తైలాభిషేకం చేసేటప్పుడు కొద్ది నూనె కింద పడకుండా తైలాభిషేకం చేయడం చాలా అవసరము. శుభ్రంగా చేయడం అవసరము. నవగ్రహాల చుట్టూ ఉండే ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచడం చాలా ముఖ్యము. ఇలాంటివన్నీ పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంది. లేదా మనం శని భగవాన్ దగ్గరికి వెళ్తున్నామని చెప్పు ఒక హాఫ్ లీటర్ నూనె తీసుకెళ్ళి నువ్వుల నూనె తీసుకెళ్ళి శని భగవాన్ మీద దమ్మున పోసేసి రావడం, మళ్ళీ కాళ్ళు కడుక్కోవడం, ఇవన్నీ ఇట్లాంటి పనులన్నీ చేయకూడదు. శుభ్రమైన వస్త్రాలు ధరించాలి, శుభ్రంగా ఉండాలి, శుభ్రంగా నవగ్రహాల దగ్గర ఉంచాలి. ఏదైనా ఉంటే ఒక పుష్పాన్ని ఉంచండి, ఒక ఒక దీపం వెలిగించండి, ఒక కొంత నూనె ఏదో శని విగ్రహం మీద పోస్తే కింద జారి పడకుండా పోయండి. అలాగే చేయండి. కానీ అదంతా పడి ఆ మండపమంతా నూనెతో ఎండిపోయేటట్టుగా మాత్రం చేయకండి. ఇలాగ చేయడం వల్ల మీ శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను చెప్పిన విషయాలు కొన్ని మీకు చాలా వింతగా అనిపించినా కూడా ఇవి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు. శుభమస్తు.